జగదాత్రి బాధ, ఆయన ఏం అడిగారు వదినా? ఆయనకొక గుర్తింపు, ఆయన పడ్డ అవమానాలకి సొల్యూషన్, నా అన్న ఓదార్పు, నా అన్న కుటుంబం, అంతే తప్ప ఏదైనా ఆస్తి పాస్తి అడిగారా? వీటన్నిటికీ పరిష్కారం మామయ్య గారి సమాధానం, మామయ్య గారే సమాధానం. దీనికి DNAటెస్ట్ జరగాల్సిందే అని అనగానే లాయర్ ల్యాబ్ టెక్నీషియన్కి ఫోన్ చేసి DNA కోసం ఒకరిని పంపించమని, బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేయాలని చెప్తూ ఉంటాడు. అది కాదు జగదాత్రి, ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం, ఈ DNAటెస్ట్ జరిగితే కుటుంబం పరుగు పోతుంది అని అంటూ ఉండగా, లేదు వదిన, ఇన్నాళ్ళుగా ఆయన పడిన అవమానాలకి అదే సొల్యూషన్. ఇన్నాళ్ళు ఏమన్నా భరించాం, కానీ ఇకపై భరించేది లేదు. అత్తయ్య గారి మర్యాదకే భంగం కలిగింది అని అంటూ ఉంటుంది దాత్రి. ల్యాబ్ టెక్నీషియన్ కేదార్ దగ్గర బ్లడ్ తీసుకోవడం, ఆ తర్వాత సుధాకర్ దగ్గరికి వెళ్తూ ఉండడం అన్నీ జరిగిపోతూ ఉంటాయి. నిషి కోపంగా, మేమేమైనా కాదన్నమా, నిజాలు అబద్ధాలు ఎందుకు ఇవన్నీ అని అంటూ ఉండగా, నిజం కూడా బయటపడుతుంది అని అంటూ ఉంటుంది దాత్రి. జగదాత్రిని ఇంకా రెచ్చగొడుతున్న నిషిక పైన పట్టలేని కోపం వస్తూ ఉంటుంది. ఎలాగైనా గొడవ చేయమని వైజయంతి సైగ చేస్తున్నా కూడా నిషిక పట్టించుకోదు. యువరాజ్ కూడా కోపంగా చూస్తూ ఉంటాడు నిషికాని. ఈ DNAటెస్ట్ జరిగితే ఖచ్చితంగా ఆస్తి మొత్తం కేదార్ పేరిట మారిపోతుందని యువరాజ్, వైజయంతి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. వీళ్ళేంటి నన్ను కోపంగా చూస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. సుధాకర్ దగ్గర బ్లడ్ తీసుకోబోతూ ఉండగా ఆపేస్తుంది వైజయంతి. ఏంటమ్మి, DNAటెస్ట్ లేదు, ఏదీ లేదు, మీ గుర్తింపు కోసం మా ఇంటి పరువుని బజార్న పెడతారా? పేనుకి పెత్తనం ఇస్తే తలంతా గొరిగినట్టు అవసరమే లేదు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఈ ఇంటి పెద్దగా చెప్తున్నాను, మా ఆయన పరువు పోతుంది, DNAటెస్ట్ ఆపాల్సిందే అని అంటుండగా, మీ కంగారు చూస్తుంటేనే అర్థమవుతుంది అత్తయ్య గారు, ఎవరేం మాట్లాడినా ఈసారి DNAటెస్ట్ ఆపేది లేదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక కౌశిక్కి కూడా కాదు దాత్రి అని ఏదో చెప్పబోతుండగా, వదిన ఇక ఎవరు ఏం చెప్పినా వినేది లేదు అని వెటకారపు నవ్వు నవ్వుతూ ఉంటుంది. వదిన అంత సీరియస్గా మాట్లాడుతుంటే నవ్వుతున్నావేంటి అని అంటూ ఉండగా, మా పైన ప్రేమ లేదు, అభిమానం లేదు, అవమానించడం తప్ప ఇంకొక పనుండదు. అటువంటిది ఈ ఇంటి పరువు కోసం మా పరువుని తాకట్టు పెట్టమని మమ్మల్ని సహాయం అడుగుతుంటే నవ్వొస్తుంది అని వెటకారంగా అంటూ ఉంటుంది దాత్రి. ఎవరేమన్నా మా ఆయన పరువు పోవడానికి నేను ఊరుకోను, మా ఆయన తలదించుకుంటే నా పరువు పోతుంది, దానికన్నా చావడం మేలు, DNAటెస్ట్ ఆపాల్సిందే అని అంటూ ఉండగా, ఏది ఆగదత్తయ్య గారు అని అంటూ ఉంటుంది దాత్రి. నా చావు చూశాకైనా ఆగుతుందా అని అంటూ ఫ్రూట్స్ కట్ చేసే చాక్ తీసుకొని, నా చావు చూశాక మీరు DNAటెస్ట్ చేయించుకోండి అని అంటూ కత్తిపట్టి బెదిరిస్తూ ఉంటుంది.
ఇక అందరూ ఒక్కసారిగా పిన్ని, వైజయంతి, అమ్మ అంటూ అందరూ అరుస్తూ ఉంటారు. వదిన ఊరుకోరాదు అని శ్రీవల్లి అంటూ ఉండగా, లేదు శ్రీవల్లి, ఈసారి తగ్గేది లేదు, ఎవరేం చెప్పినా టెస్ట్ ఆగేది లేదు అని జగదాత్రి కరాఖండిగా చెప్తూ ఉంటుంది. అమ్మ పక్కకు పారే అని యువరాజ్ అంటూ ఉండగా, అది చాక్ ఏమనుకుంటున్నావు అని సుధాకర్ తిడుతూ ఉంటాడు. కౌశికి కూడా పిన్ని అని అంటూ ఉండగా, లేదమ్మి నువ్వు మాట్లాడినా ఈసారి వినేది లేదు, అమ్మి రచ్చ చేస్తుంది, నువ్వేమైనా నచ్చజెప్పగలుగుతున్నావా? ఈసారి ఎవరి మాట వినేది లేదు, నా చావు తర్వాతే DNAటెస్ట్ అని అంటూ ఉండగా, లేదు ఎవరేం చెప్పినా మేం కూడా వినేది లేదు, ఈ అవమానాలు పడేది లేదు అని అంటూ ఉంటుంది దాత్రి. దాంతో చెయ్యి కట్ చేసుకుంటుంది వైజయంతి, రక్తం కూడా కారుతూ ఉంటుంది. అయినా జగదాత్రి కనుకరించదు. రక్తం కారుతూ ఉండగా కేదార్ బాధపడుతూ ఉంటాడు. ఇక అమ్మా అని శ్రీవల్లి అంటూ ఉండగా, ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురా అని కౌశికి అంటూ ఉంటుంది. ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నేను ఏది వినను, ఏది చేయను, ఆ జగదాత్రి అమ్మి DNAటెస్ట్ ఆపుతాను అంటేనే నేను ఊరుకుంటాను, లేదంటే నేను ఇలాగే చస్తా అని వైజయంతి బెదిరిస్తూ ఉంటుంది. కేదార్ పిన్ని నేను చెప్తున్నా DNAటెస్ట్ జరగదు అనగానే కేదార్ అంటుంది జగదాత్రి. లేదు దాత్రి, నాకు అమ్మ లేని లోటు, అమ్మ ప్రేమ లేని లోటు బాగా తెలుసు, నా తమ్ముడికి ఆ గతి రాకూడదు. నేను ఇన్నాళ్ళు ప్రేమ కోసమే వెయిట్ చేశానే తప్ప ఇలా సాధించుకోవడానికి కాదు. నేను ఇలా సాధించుకునేవాడినైతే ఎప్పుడో సాధించుకునేవాడిని, ఇలా కాదు. అమ్మ లేని లోటు నా తమ్మునికి తెలియకూడదు, నా తమ్మునికి అమ్మ లేని లోటు ఉండకూడదు, వద్దు ఆపేయ్ అని అంటూ ఉంటాడు. ఇక ఏ టెస్ట్ లేదు వెళ్ళిపోండి అని అంటూ ఉంటాడు ల్యాబ్ టెక్నీషియన్ని. అతడు వెళ్ళిపోగానే లాయర్ టెస్ట్ చేయకుండా నిజం ఎలా తెలుస్తుంది అంటూ ఉండగా, ఆగండి, మీ వల్లే ఈరోజు ఇంత రచ్చ జరిగింది, మీరు వెళ్ళిపోండి అని లాయర్ని కౌశికి తిట్టి వైజయంతి చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. ఇక అందరూ వైజయంతి దగ్గరికి రాబోతూ ఉండగా జగదాత్రి కేదార్లను మీరు అవసరం లేదు, నా కొడుకున్నాడు నన్ను చూసుకోవడానికి అని అంటూ వైజయంతి నిషి యువరాజులని తీసుకొని పైకి వెళ్ళిపోతుంది. దాత్రి కోపంగా వెళ్ళిపోతుంది. కేదార్ బాధపడుతూ ఉంటాడు. నా వల్లే ఇంత కష్టం, ఇంటి పరువును తీస్తున్నాను అని సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. ఇక వైజయంతి అందరి ముందు తనని కొట్టి అవమానించడంతో నిషి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నిషిని కొట్టి రచ్చ చేసి DNAటెస్ట్ ఆగేలా చేస్తుంది వైజయంతి. అది గుర్తొచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటుంది నిషిక. అమ్మ చేసింది మన మంచి కోసమే, అర్థం చేసుకో అంటూ ఉండగా, నాదేమైనా చెంపనుకుంటున్నారా ఇంకేమైనా అనుకుంటున్నారా? అందరూ ఇష్టం వచ్చినట్టు కొట్టడానికి మీ అమ్మకి మీ నాన్నకి పెళ్ళికి ముందే మరొక బిడ్డ కొడుకు, ఛీ అసలు వాళ్ళ ముఖాలు చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అంటూ ఉండగా వైజయంతి వచ్చి సారీ అమ్మి, నేను మీ మంచి కోసమే చేశాను, లేదంటే ఆ కేదార్ శ్రీవల్లి ఇద్దరు ఆస్తి కొట్టుకుపోతారు అంటూ ఉండగా శ్రీవల్లికి ఆస్తి ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటాడు యువరాజ్. మీ అమ్మకి ఇంకా నీకు తెలియట్లేదా, ఆ శ్రీవల్లికి కూడా వాటా కావాలని మీ అమ్మ అంటుంది అంటూ ఉండగా నేను అలా అనలేదు అంటూ ఉంటుంది వైజయంతి. ఛీ, మీతో మాట్లాడడానికి కూడా అసహ్యంగా ఉంది అంటూ వెళ్ళిపోతుంది నిషిక. ఇన్నాళ్ళు నా కొంగు పట్టుకొని తిరిగేది నా కోడలు, ఇప్పుడు నన్నే తిడుతుంది, నా కర్మ అని వైజయంతి తల బాదుకుంటూ ఉంటుంది. మరోవైపు కేదార్ వైజయంతి చేయి కట్ చేసుకోవడం, రక్తం కారడం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉండగా జగదాత్రి వచ్చి పక్కన కూర్చొని భార్యగా నిన్ను చూసి గర్వపడాలో లేదంటే ఒక స్నేహితురాలిగా నిన్ను కొప్పడాలో అర్థం కావట్లేదు. అసలు DNAటెస్ట్ ఎందుకు ఆపించావు అంటూ ఉండగా బాధగా ఉంది దాత్రి, అసలు ఒక్కరోజైనా మా నాన్నకి కొడుక్గా ఉండగలనా అని బాధగా ఉంది అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. ఇక కేదార్ సుధాకర్ కొడుకని ఎలా బయటపడుతుంది, ప్రూఫ్స్ ఎలా దొరుకుతాయి, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.